ప్రతిష్టాత్మక border గవాస్కర్ ట్రోఫీలో తాజాగా తెలుగు కుర్రాడు Nitish Kumar Reddy విజృంభించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. అతడి అద్భుతమైన ఆట తీరుతో ఏకంగా శతకం బాది ఔరా అనిపించాడు. క్లిష్ట సమయాల్లో ఆ జట్టును గట్టెక్కించాడు. మెల్బోర్న్ వేదికగా జరిగిన నాలుగో టెస్టులో తొలి ఇన్నింగ్స్లో ఎనిమిదో స్థానంలో బ్యాటింగ్కు దిగి నూట ఎనభై తొమ్మిది బంతుల్లో పదకొండు ఫోర్లు, ఒక సిక్స్ సహాయంతో నూట పద్నాలుగు రన్స్ చేశాడు. ఈ క్రమంలో అతడిపై ప్రశంసల జల్లు కురుస్తుంది. తాజాగా నితీశ్ జీనియస్ అని, ఏ ఆస్ట్రేలియన్ బౌలర్కు భయపడలేదంటూ ఆస్ట్రేలియా జట్టు మాజీ కెప్టెన్ Michael Clark నితీష్ను పొగడ్తలతో ముంచెత్తాడు. ఎనిమిదో స్థానంలో బ్యాటింగ్ చేస్తున్న ఈ కుర్రాడు ఓ జీనియస్. ఈ సిరీస్లో ఎక్స్పెక్టేషన్స్ లేకుండానే బరిలోకి దిగి రాణిస్తున్నాడు. ఇరవై ఒకటి ఏళ్ల వయసులోనే అతను టీమిండియాకు ప్రధాన బ్యాటర్లా మారిపోయాడు. ఏ ఆస్ట్రేలియన్ బౌలర్కు నితీష్ అస్సలు భయపడలేదు. ఓపికగా ఉండవలసిన సమయంలోనూ తను ఓర్పుగా ఉన్నాడు. టైలెండర్స్తో కలిసి అతడు బాగా బ్యాటింగ్ చేశాడు. అలా తన ఉద్దేశాన్ని చాటాడు Michael Clark. బ్యాటింగ్, బౌలింగ్తో పాటు ఫీల్డింగ్ కూడా బాగానే చేస్తున్నాడు. అయితే నితీష్ ఆరో స్థానానికి సరిగ్గా సరిపోతాడని నా అభిప్రాయం. ఆసీస్తో చివరి టెస్టులో భారత్కు అతను ఎంతో కీలకం కానున్నాడు అని మైకెల్ క్లార్క్ నితీష్ను కొనియాడాడు.